నెల్లూరు జిల్లా కావలిలో నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. సాయంత్రం I love Kavali selfie point వద్ద కేక్ కట్ చేసి బాణసంచా పేలుస్తూ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి విచ్చేసి కేక్ను కట్ చేశారు. ఈ కార్యక్రమంలో నందమూరి బాలకృష్ణ అభిమానులు, టీడీపీ నాయకులు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు తదితరులు పాల్గొన్నారు.
సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిసారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగా రక్ష గుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend, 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 he's a legend. So, ha, so, ha, so, so, wanna see your feet, so, so, wanna your feet, so, wanna see your feet, so, so, wanna see so, your feet, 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 more, so, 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 lo, so, mo. ధర్మ నిబద్ధుడు, సర్వ సమర్థుడు, చీకటి చెల్చే చేగువేరా వీడు. శక్తి సముద్రుడు, శత్రు దుర్భేద్యుడు, గన్నై పేలే గాంధీ తత్వం వీడు. కదిలే చట్టం, నడిచే న్యాయం వీడు. వెలుతురు కన్నా వేగంగా వస్తాడు, నాయకుడైనా సేవకుడై వీడు. కష్టం తుడిచే చూపుడు వేలై చరితను రస్తాడు. He's a legend, he's a legend.
Nandamuri Balakrishna గారి అరవై ఐదవ జన్మదిన సందర్భంగా కావలిలో నందమూరి కుటుంబ అభిమానులందరూ ముఖ్యంగా బాలకృష్ణ గారి అభిమానులు ఈ రోజున అందరూ కలిసి నిర్వహించేటువంటి ఈ రోజున ఆయన జన్మదినాన్ని సందర్భి సందర్భంగా ముఖ్యంగా బాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున వారి అభిమానులు అందరూ కూడా వాళ్ళ ఇంట పండగ బాలకృష్ణ గారి పుట్టినరోజు. ఈ సందర్భంగా బాలకృష్ణ గారి అభిమానులు కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అభిమానులందరికీ కూడా పుట్టినరోజు తెలియజేస్తున్నాం. మీ నాయకుడి యొక్క పుట్టినరోజు, మన నాయకుడి యొక్క పుట్టినరోజు, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా పుట్టినరోజు, భారతదేశంలో తెలుగు తెలుగు భాష ఔన్నత్యాన్ని పెంచినటువంటి కుటుంబం నందమూరి కుటుంబం. ఆ కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి తండ్రికి మించిన తనయుడిగా ఈరోజు రాజకీయ ప్రస్థానం ఒకవైపు, సేవా కార్యక్రమాల వైపు ఒకవైపు, నటనా రంగాన్ని ఒకవైపు, అదేవిధంగా అభిమానులతో ఒకవైపు, నాలుగు రకాలైనటువంటి అన్నిటినీ మిలి మిళితం చేసుకుని ఈరోజు అందరినీ సమపాలలో చూస్తూ ఆయన నడుస్తున్నటువంటి బాలకృష్ణ గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, ఆయన కార్యక్రమాలు ఆయన పేరు మీద కావలిలో దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు కూడా బాలకృష్ణ అభిమానులు అంటే సినిమా టిక్కెట్లకు పరిమితం కాదు, సేవా కార్యక్రమాల్లో ముందున్నామని చెప్పినటువంటి బాబురావు గారి ఆలోచన చాలా గొప్పది. వాళ్ళ అభిమానులు చేసేటువంటి కార్యక్రమాలకు వారందరినీ కూడా అభినందిస్తూ, మనందరం కూడా బాలకృష్ణ గారి అభి అభిప్రాయాలకు అనుగుణంగా, వారి ఆలోచనలకు అనుగుణంగా తెలుగుదేశంలో ఈరోజు నిడారంభరమైన రాజకీయాన్ని నడుపుతూ అందరికీ ఆదర్శమైనటువంటి నాయకుడిగా ఎంత స్థాయిలో ఉన్నా ఎక్కడ కూడా ఒక అసెంబ్లీలో కూడా ఒక ఎమ్మెల్యేగా సాధారణ ఎమ్మెల్యే ఎలా ఉంటాడో అలాగే మా అసెంబ్లీలోకి వచ్చి మా పక్కన కూర్చొని భోంచేస్తూ సామాన్యుడిగానే ఎమ్మెల్యేగా ఉంటాడే తప్ప ఏ రోజు తనకున్నటువంటి రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ని లేదా సినీ రంగ ఇన్ఫ్లుయెన్స్ ని తనకుండే ఫాలోయర్ని కూడా ఏ రోజు కూడా చూపకుండా నిడారంభరంగా రాజకీయాన్ని చేస్తున్నటువంటి బాలకృష్ణ గారిలో మన అందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజును జరుపుకునే దాంట్లో నేను కూడా పాలు పంచుకున్నందుకు నేను కూడా నా అదృష్టంగా భావిస్తున్నా. తప్ప.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.